కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గం బీజేపీ అభ్యర్థి బండి సంజయ్ గెలుపొందిన సందర్భంగా బుధవారం రోజున హుస్నాబాద్ పట్టణంలో బీజేపీ పార్టీ శ్రేణులు కరీంనగర్ రోడ్డు నుండి గాంధీ చౌరస్తా మీదుగా మల్లెచెట్టు చౌరస్తా నుండి అంబేద్కర్ చౌరస్తా వరకు బీజేపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు భారీ ర్యాలీ నిర్వహించి అంబేద్కర్ చౌరస్తాలో సంబరాలు నిర్వహించారు. ఒకరిపై ఒకరు కలర్స్ చల్లుకుంటూ స్వీట్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ కోఆర్డినేటర్ కోమటిరెడ్డి రాంగోపాల్ రెడ్డి, పట్టణ అధ్యక్షులు దొడ్డి శ్రీనివాస్, మహిళలు లక్కిరెడ్డి తిరుమల, తోట స్వరూప, రామంచ మహేందర్ రెడ్డి, బత్తుల శంకర్ బాబు, రాంప్రసాద్, రాజేంద్ర ప్రసాద్, విద్యాసాగర్, బీజేపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు. అలాగే కోహెడ మండల కేంద్రంలో ఖమ్మం వెంకటేశం, పైడిపల్లి శ్రీనివాస్ ఆధ్వర్యంలో ఘనంగా సంబరాలు నిర్వహించారు.
మే పదమూడో తేదీన ఎన్నికలు, జూన్ నాలుగో తేదీన కౌంటింగ్ తర్వాత కరీంనగర్ పార్లమెంటు సీటు పైన రెండోసారి బండి సంజయ్ కుమార్ గారు భారతీయ జనతా పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, మన అభ్యర్థి రెండు లక్షల ఇరవై ఐదు వేల రెండు వందల తొమ్మిది ఓట్ల భారీ ఆధిక్యంతో గెలుపొందిన సందర్భంగా ఈరోజు హుస్నాబాద్ పట్టణంలో మేమంతా కూడా సంబరాలు చేసుకొని మరి ఉత్సాహంగా ఈ పట్టణంలో ర్యాలీ నిర్వహించడం జరిగింది. మరి సందర్భంగా మన పెద్దలు మాట్లాడినట్టుగా బీజేపీ అభ్యర్థి బండి సంజయ్ కుమార్ గారు రెండోసారి గెలవడం ఇదేదో ఉత్సవాలు చేసుకోవడానికి, ఊరేగించుకోవడానికి కాదు, ఇది మరింత బాధ్యత పెరిగిందని, ఈ ప్రాంతంలో అనేక రకాలైనటువంటి సమస్యలున్నాయి, రాజకీయ సమస్యలున్నాయి, భౌగోళిక సమస్యలున్నాయి, సామాజిక సమస్యలున్నాయి. ఈ ప్రాంతం చాలా తీవ్రమైనటువంటి ఒత్తిళ్లలో ఉంది, రాజకీయ ఒత్తిళ్లలో ఉంది. కాబట్టి ఈ సమస్యలన్నింటినీ కూడా రాబోయే కాలంలో ఆ పోరాటాల ద్వారా మరి దూరం చేయాల్సినటువంటి బాధ్యత మా మీద ఉంది. ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి ఎన్నికల హామీలు ఏవైతే ఉన్నాయో ఆరు గ్యారంటీలు, నాలుగు వందల ఇరవై హామీలు, ఆ హామీలను సమర్థవంతంగా పకడ్బందీగా అమలు జరిపించే దానికోసం భారతీయ జనతా పార్టీగా నడి రోడ్డు మీద మరి గీత గీసి పోరాటం చేయాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. ఎన్నికలు అయిపోయేదాకా ఒక్క లెక్క, ఎన్నికల తర్వాత మరో లెక్క. ఇవాళ హుస్నాబాద్ లో రేపు రాబోయే కాలంలో బీజేపీ తరఫున పెద్ద ఎత్తున ఉద్యమాలు చేయాల్సినటువంటి బాధ్యత మా మీద ఉంది. కాబట్టి మరి భారీ మెజారిటీతో కరీంనగర్ సీటు పైన బండి సంజయ్ గారిని గెలిపించారు. హుస్నాబాద్ నియోజకవర్గంలో కూడా గతంలో కంటే అత్యధికమైనటువంటి ఓట్లు వచ్చే విధంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఓటర్లందరూ కూడా ప్రయత్నం చేసినందుకు ఓటర్లకు శుభాకాంక్షలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ, కాంగ్రెస్ పార్టీ ఓటుకు ఐదు వందల రూపాయలు, ఓటుకు క్వార్టర్ ఇచ్చినా కూడా లొంగకుండా ఏదో తక్కువ ఓట్లతో, అంటే హుస్నాబాద్ లో మేము మెజారిటీ సాధించలేకపోయినా నైతికంగా మేమే గెలిచామని వాళ్ళ బల్లగుద్ది చెప్పేటువంటి ధైర్యం మాకుంది. మా కార్యకర్తలకు మేము ఛాయ్ నీళ్ళు కూడా దాపేయలేదు. కానీ ఈ నియోజకవర్గంలో లక్షలాది మంది మరి ఓటర్లకు మీరు డబ్బులు పంచి, మద్యం పంచి, ప్రలోభాలు పెట్టి, అధికార జులుం, అధికార దర్పం అనేక విధాలుగా బెదిరించిన హుస్నాబాద్ ప్రజ ఇవాళ లొంగలేదు. బీజేపీకి తగిన పద్ధతుల్లో ఓట్లేసినందుకు హుస్నాబాద్ ఓటర్ మహాశయులందరికీ భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కమిటీ తరఫున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు. సరళిని బట్టి చూస్తే హుస్నాబాద్ టౌన్ లో ఉన్నటువంటి అన్ని బూతుల్లో ఒకటి రెండు బూతులు తప్ప అన్ని బూతుల్లో బీజేపీకి మెజారిటీ వచ్చింది. ఈ మెజారిటీకి సహకరించినటువంటి పార్టీ కార్యకర్తలే పార్టీ కార్యకర్తలు, వ్యాపార వాణిజ్య వర్గాలు, సానుభూతి పరులు, ఉద్యోగస్తులు, విద్యార్థులు, మహిళలు, యువకులు అందరికీ కూడా మరి హుస్నాబాద్ పట్టణ అందరి ప్రజలందరికీ కూడా మరోసారి నమస్కారం తెలియజేస్తూ, ఇదే స్ఫూర్తిని మనకు సక్రమంగా అభివృద్ధి జరగాలన్నా, కేంద్రం నుంచి వచ్చేటువంటి నిధులు సక్రమంగా కింది స్థాయిలో ఉపయోగపడాలన్నా స్థానిక సంస్థలు బలోపేతంగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఢిల్లీలో వంద రూపాయలు మరి నిధులు కేటాయిస్తే గ్రామ పంచాయతీకి, మున్సిపాలిటీకి వచ్చే వరకు పదహారు రూపాయలు, పదిహేను రూపాయలు వస్తాయని చెప్పి స్వయంగా రాహుల్ రాజీవ్ గాంధీ చెప్పినటువంటి ఆ విషయాన్ని మనం దృష్టిలో పెట్టుకుని నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత గత పది సంవత్సరాల్లో స్థానిక సంస్థల బలోపేతానికి, స్థానిక సంస్థల్లో ఉన్నటువంటి అనేక మౌలిక వసతుల కల్పన కోసం నేరుగా కేంద్రం నుంచి, ఢిల్లీ నుంచి మున్సిపాలిటీకి నిధులు వస్తా ఉన్నాయి. కాబట్టి రాబోయేటువంటి మున్సిపాలిటీ ఎన్నికల్లో బీజేపీని గెలిపించండి, అభివృద్ధి రుచి ఏందో చూడండి, అవినీతి లేకుండా, ఆశ్రిత పక్షపాతం లేకుండా, ఎటువంటి ఇబ్బందులు లేకుండా పరిపాలన కొనసాగాలంటే భారతీయ జనతా పార్టీ కౌన్సిలర్లు గెలిపించాలి. హుస్నాబాద్ మున్సిపాలిటీ పైన మరి బీజేపీ జెండా ఎగరవేయాలని చెప్పి సందర్భంగా కూడా హుస్నాబాద్ పట్టణ ప్రజానీకానికి తెలియజేస్తున్నారు.